Karnudu మహాభారతంలోని ప్రధాన పాత్రలలో ఒకరు. అతను సూర్యదేవుడు మరియు కుంతీదేవి కుమారుడు. కుంతి వివాహానికి ముందు జన్మించినందువలన అతన్ని నదిలో వదిలిపెట్టింది. అధిరథుడు మరియు రాధా దంపతులు కర్ణుని దత్తత తీసుకున్నారు. అందువల్ల అతను సూతపుత్రుడిగా పెరిగాడు. Karnudu అద్భుతమైన ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించాడు. అతని విద్యాభ్యాసంలో పరశురాముని వద్ద శిక్షణ పొందాడు. అయితే Karnudu క్షత్రియుడు అని తెలుసుకున్న పరశురాముడు అతనికి శాపమిచ్చాడు. దాని ప్రభావం కర్ణుని జీవితంలో ప్రధాన పాత్ర పోషించింది. Duryodhana కర్ణుని ప్రతిభను గుర్తించి అతనికి అంగదేశ రాజ్యాన్ని ఇచ్చి స్నేహం చేశాడు. Karnudu Duryodhana పక్షాన Kauravas వైపు నిలబడి Pandavas కు వ్యతిరేకంగా కురుక్షేత్ర యుద్ధంలో పోరాడాడు. తన సహజ సోదరులు Pandavas ని తెలుసుకున్నప్పటికీ Karnudu తన స్నేహము మరియు విధేయతకు కట్టుబడి యుద్ధంలో పాల్గొన్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో Karnudu Arjuna తో పోరాడి చివరకు Arjuna డి చేతిలో మరణించాడు. కర్ణుని జీవితం ధైర్యం, దానం, విధేయత మరియు విధి యొక్క సంక్లిష్టతలను ప్రతిబింబిస్తుంది.